నా ప్రియమైన సహోదరులారా, ఒక మనిషికి శత్రు సైన్యాలు, శత్రువులు హాని చేయాలనుకున్నప్పుడు ఆ మనిషికి ఎత్తైన కోట దేవుడే. మనము డబ్బుని, ధనాన్ని, తెలివితేటలని, చదువుల్ని, ఉద్యోగాల్ని చూసుకొని పెద్ద గొప్పగా అనుకుంటాం. ఆపద వచ్చినప్పుడు, అపాయం వచ్చినప్పుడు డబ్బు, ధనము, తెలివితేటలు, చదువులు ఏవి కాపాడవు. 2020, 2021 సంవత్సరం, ఈ 2 సంవత్సరాలు కరోనా వైరస్ ప్రపంచమంతటిని వణికిచ్చింది. ఇప్పటి వరకు కూడా దాని విషయంలో ప్రజలు భయపడిపోతున్నారు, వణుకుతున్నారు. అనేక మంది శాస్త్రవేత్తలు ఉన్నారు, డాక్టర్లు ఉన్నారు, తెలియగలిగిన వారు ఎంతోమంది ఉన్నారు. వాళ్ళు కూడా భయపడుతున్నారు. వారిని వారు రక్షించుకోలేని పరిస్థితుల్లో ఉన్నారు. ఇతరుల్ని రక్షించే పరిస్థితుల్లో వారి ప్రాణాలని కోల్పోయి ఉన్నారు. నా ప్రియమైన సహోదరులారా, ఇలాంటి పరిస్థితులు వచ్చినప్పుడు, విపత్తుకరమైన పరిస్థితులు వచ్చినప్పుడు మనిషి తనను తాను రక్షించుకోలేడు. తన బలము, తన తెలివితేటలు ఏవి కూడా తను రక్షించవు. రక్షించేవాడు దేవుడే.